అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకున్న అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఈ రోజున కేవలం అమ్మవారి దర్శనం కోసం పాడేరు రావటం జరిగింది నామినేషన్ వేసే ముందు సెంటిమెంటుగా అమ్మవారి పాదాల వద్ద నామినేషన్ పత్రాలను ఉంచి సంతకం చేయటం జరిగింది ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గిరిజనులు అన్ని విధాలుగా నష్టపోయారని మౌలిక సదుపాయాలు సైతం అందివ్వలేకపోయారని వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలకు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఈ అరవై నెలల కాలంలో అనేక ఇబ్బందులు పడ్డారని విమర్శ చేశారు కార్యక్రమానికి పార్టీ శ్రేణులు భారీ ర్యాలీతో స్వాగతించటం ఆనందంగా ఉంది పది తలల రావణాసురుడిని అంతం చేయటమే మనందరి కర్తవ్యం అన్నారు బీజేపీకి ఓటు వేసి డబుల్ ఇంజన్ ప్రభుత్వాన్ని అందివ్వాలని ప్రజల్ని కోరారు ఈ రోజు యాక్చువల్లీ ప్రచారంలో భాగంగా రాలేదు కానీ అమ్మవారి కోసం వచ్చాను ఈ రోజు ఎందుకంటే నాకు ప్రతిసారి కూడా అదొక సెంటిమెంట్ అమ్మవారి దగ్గర నేను బాదవ్ దగ్గర ఫస్ట్ నా నామినేషన్ ఫామ్ అక్కడ పెట్టి తర్వాతే నామినేషన్ వేయాలన్నది నా సెంటిమెంట్ సో రెండు వేల పద్నాలుగు లాగే ఇక్కడే కూర్చుని ఈ రోజు ప్రచారంలో భాగంగా కాకుండా ఇక్కడ శ్రేణులందరూ కేవలం నన్ను ఒక వెల్కమ్ పంకడానికి రావడం జరిగింది సో వాళ్ళని ఉత్సాహం ఒక చిన్న స్పీచ్ ఇవ్వడం కూడా జరిగింది ప్రచారంలో భాగంగా మళ్ళీ వస్తారు ఇక్కడికి అమ్మవారి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఈ కాన్స్టిట్యున్సీకి మంచి జరగాలి ఎందుకంటే గిరిజనులు చాలా విధంగా నష్టపోయిన పరిస్థితి రోజు చూస్తున్నాం కాబట్టి చాలా మంది గిరిజనులు ఈ రోజు కడుపు మంటతో ఉన్నారు జీవో నెంబర్ త్రీ విషయంలో అయితేనే ఈ రోజు ఉపాధి లేకపోవడం విషయం అయితేనే ఇళ్ళు ఇరవై కోట్లు ఇల్లు ఇరవై ఐదు వేల కోట్లు యాక్చువల్లీ ట్రైబల్స్కి కి ఇల్లు ఇవ్వడానికి కేటాయించిన సరే ఈ రోజు ఇల్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం ఇక్కడ ఇల్లు సరిగ్గా ఒక్క ఇల్లు కూడా ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలుగా ఇవ్వలేదు అట్ ద సేమ్ టైం పాడే నియోజకవర్గానికి సంబంధించి లేకపోతే మా పార్లమెంట్కి సంబంధించి అభివృద్ధి చెప్పాలంటే నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్ లో ఈ రోజు మనం చూసాము ఆరు వందల యాభై పడకల హాస్పిటల్ నిర్మించుకుంటాము అలాగే హైవే ఉంది హైవే గ్రీన్ ఫీల్డ్ హైవే నేను ఉండగానే అది అప్రూవల్ అవ్వడం జరిగింది ఇప్పుడు వరకు మనము గ్రామీణ సరక యోజన ద్వారా వేల ఫెసిలిటీ తెచ్చుకున్నాము అభివృద్ధి చేసుకున్నాము గిరిజన సప్లై తెచ్చుకున్నాము పైపాలి తీసుకున్నాము జల జీవన్ మిషన్ ప్రతి ఇంటికి నీళ్ళు కోసం మనం పోరాడాము తెచ్చుకున్నాము అండ్ మోడీ గారు కూడా ప్రతి ఒక్క గిరిజనులకి ఆఖరి బొట్టు వరకు కూడా వాళ్ళ జిందు వరకు వాళ్ళకి చేరాలని చెప్పి మన సంకల్పంతో ముందుకెళ్తున్నారు నరేంద్ర మోదీ గారికి ఈ రోజు ఆదివాసులు మహిళలు రెండు కళ్ళు సమానం ఆయన ఎంతో కూడా ప్రామినెన్స్ ఇస్తారు కాబట్టి ఈ రోజు అరకు పార్లమెంట్ నుంచి మనం ఈ సీటు గెలిచి బీజేపీకి బహుమతిగా నరేంద్ర మోదీ గారికి బహుమతి ఇస్తే ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపుతారని చెప్పి ఆశిస్తున్నాము అండ్ ఈ కాన్స్టెన్సీ నుంచే మా గెలుపు మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి దీవెనలతో మేమందరం ముందుకు వెళ్లాలని చెప్పి ఈ రోజు అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు చాలా అంటే ఎండాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నారు శ్రేణులు గాని ఈ రోజు భగవంతుడు కూడా మాకు చల్లగా చూడడం వల్ల కొంచెం మబ్బుగా ఉండి చక్కటి వాతావరణంలో ఈ రోజు ర్యాలీ చేసుకున్నాము అందరికీ పేరు పేరు చొప్పున ఇక్కడ ఈ ర్యాలీలో పాల్గొన్న వారికి నాకు ఆహ్వానం అందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆతిథ్యం జనసేన ఇన్ఛార్జ్ గా పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఉన్న గంగులయ్య గారికి అలాగే మా అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న రాజారావు గారికి కూడా కృష్ణారావు గారికి బుర్ర నాగరాజు గారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే చాలా తక్కువ టైంలో నేను నోటీస్ ఇవ్వడం జరిగింది నేను సాయంకాలం చెప్పాను ఈ వాళ్ళకి వాళ్ళంతా ఆర్గనైజ్ చేసుకున్నారు చాలా గ్రాండ్ వెల్కమ్ పలికారు అందరికీ మరొకసారి దగ్గర సోదరులందరికీ నా ప్రోగ్రామ్ అంతా కవర్ చేసినందుకు అలాగే ప్రతిసారి వెన్నుండి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నా దృష్టి తీసుకొచ్చి ఎట్లా అయితే పరిష్కార దిశగా కృషి చేశామో ఇంతకుముందు అలాగే మీ యొక్క సహాయ సహకారాలు నాకు అందిస్తారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు